హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా అక్టోబర్ 1 నుండి పంపిణీ చేయబోయే రేషన్కి సంబంధించి బియ్యంతో పాటు కొన్ని సరుకులు కూడా పంపిణీ చేయబోతున్నారండి. సో మీకు ఈ సరుకులు వద్దంటే 1000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దసరా తరువాత ఈ పథకం కింద వీళ్ళందరికీ 15,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డుదారులకు దసరా కానుకగా ప్రకటించారు. కూటమి ప్రభుత్వం మా అందరి ప్రభుత్వం, అన్ని వర్గాల జీవితాలు మార్చే ప్రభుత్వం అని చెబుతున్నారు. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం, ఆటో డ్రైవర్లకు నష్టపోకుండా వారికి ఆర్థిక సహాయం అయితే ఇవ్వబోతున్నారు. ఇక రేషన్ కార్డుదారులకు ఈ దసరా పండుగకు ఊహించని గుడ్ న్యూస్ అందించారు. ప్రతి నెల ఇచ్చే బియ్యం మాత్రమే కాకుండా ఈసారి ప్రత్యేకంగా దసరా సందర్భంగా కొన్ని అదనపు సరుకులు కూడా ఇవ్వబోతున్నారండి. చక్కెర, గోధుమ పిండి, నూనె, బెల్లం ఇలా మొత్తం 5 లేదా 6 రకాల సరుకులు రేషన్లో భాగంగా వస్తాయి. సో మీకు ఈ సరుకులు వద్దంటే 1000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎందుకంటే మనకు సంక్రాంతికి కూడా పండగ రేషన్ ఇవ్వలేదు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమైనా పండగలు వచ్చినప్పుడు చంద్రన్న కానుక అని చెప్పి ఒక బ్యాగ్ ఇచ్చి అందులో సరుకులు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం సంక్రాంతికి ఇవ్వలేదు. అలాగే ఉగాదికి కూడా పంపిణీ చేయలేదు. కాబట్టి దసరా కానుకగా అక్టోబర్ 1 నుండి పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో రేషన్లో ఇచ్చే అవకాశం ఉందండి, ఇంకా డేట్ అయితే చెప్పలేదు. అలాగే ఎన్నికల్లో చెప్పినట్టుగా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరోసారి ధృవీకరించారు. అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పారనమాట. పేదలపై ఉన్న ప్రేమ వల్ల ఎన్ని కష్టాలున్నా ఈ హామీలను తప్పకుండా అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. తన జీవితాంతం పేదవారి పక్షాన్ని ఉంటానని, చివరి శ్వాస వరకు పేదవారి కోసం కృషి చేస్తానని ప్రకటించారు. సో మొత్తంగా ఈ దసరాకు ప్రతి రేషన్ కార్డుదారులకి బియ్యంతో పాటు 5 రకాల సరుకులు అందించబోతున్నారండి ప్రభుత్వం. సో దీని మీద ఇంకా మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. అలాగే ఆటో డ్రైవర్లకు అక్టోబర్ 4వ తేదీన డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చేసింది. అది మాత్రం కన్ఫర్మ్గా మనకు 4వ తేదీన విడుదల చేస్తారు.
రేషన్ పంపిణీకి సంబంధించి ఇంకా అఫీషియల్ అయితే రావాల్సి ఉంది, బట్ ఇచ్చే అవకాశం ఉంది అంతే. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.